బుగ్గరామేశ్వర స్వామి దేవస్థానంలో శుద్ధి పూజ చేసిన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, టీటీడీ బోర్డు సభ్యులు మల్లెల రాజశేఖర్. ఓర్వకల్లు మండలం కాలువబుగ్గ శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి దేవస్థానంలో శుద్ధి పూజ కార్యక్రమాన్ని టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షురాలు, పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి స్వయంగా నిర్వహించారు. అనంతరం స్వామివారిని ప్రత్యేక పూజలతో దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో ముమ్మాటికి కల్తీ నెయ్యి వాడినట్టు సిట్ అధికారులు తేల్చారు. అరవై ఎనిమిది లక్షల కిలోల కల్తీ నెయ్యితో దాదాపు ఇరవై కోట్ల లడ్డూలు తయారు చేసి శ్రీవారి భక్తులకు పంపిణీ చేయడం ద్వారా హిందూ మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిన మహాపాపం చోటు చేసుకుందని, ఈ ఘటనకు ప్రాయశ్చిత్తంగా ఆలయ శుద్ధి చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు మల్లెల రాజశేఖర్, టీడీపీ మండల అధ్యక్షులు దగ్గుపాటి నాగిరెడ్డి, సొసైటీ చైర్మన్లు సిఎన్ సుధాకర్ రెడ్డి, సుధాకర్ రావు, విశ్వేశ్వర్ రెడ్డి, కాల్వ టీడీపీ గ్రామ అధ్యక్షులు రజక్ బాషా, కొంతలపాడు శ్రీనివాసులు, దేవాలయం చైర్మన్ కాటినేని నారాయణ, కాకి దేవేంద్ర, చంద్ర, పెద్దస్వామి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కల్తీ నెయ్యిపై అంటే మ్, పాలు లేకుండానే, కనీసం చుక్క పాలు లేకుండా కల్తీ నెయ్యి తయారు చేసిన ఈ వైసీపీ ప్రభు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గ వాళ్ళు చేసిన నిర్వాకాలు చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా గతంలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కల్తీ ఏం, ఏం, నెయ్యి కల్తీ అయ్యిందన్న విషయాన్ని చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు వాళ్ళు ఏం, ఇది ఇది జరగలేదని వాళ్ళు ఏం, చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఈ కల్తీ నెయ్యి విషయానికి ము- సుప్రీంకోర్టే దీన్ని తీసుకొని ఏ, ఒక సిట్ ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు నిగ్గు తేల్చాల్సి వచ్చింది. చూడండి, ఈ వాళ్ళు చేసిన అరాచకాలు ఎన్నో దీన్ని బట్టి అర్థమవుతుంది. ముఖ్యంగా తిరుమల తిరుపతి వె- కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామి స- సన్నిధిలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ కల్తీ నెయ్యి ఏ, జరిగిందంటే దానిలో వాడినే అసలు ఎలాంటి చుక్క పాలు లేకుండా, ఆ, దాంట్లో వెన్న అవసరం లేకుండా, ఎలాంటి ఇవి లేకుండా వాళ్ళు ఏం చేశారు, ఈరోజు కల్తీ ని చేసి దాదాపు అంటే ఎలాంటి ఆమ్, అనుమతులు లేకుండా ఉన్న వాటి వాళ్ళకి అప్పచెప్పి ఈరోజు రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రపంచ దేశాలంతా ఎంతో ఇష్టంగా ఆ, దీన్ని లడ్లో ఇంత అప పవిత్రం చేయడం జరిగింది. ముఖ్యంగా దీనికి కూడా ఎలాంటి అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎన్నో కఠిన నిబంధనలు ఉన్నాయి ఈ క- కల్తీ నెయ్యి సరఫరా జరిగే జరిగే విషయంలో. కానీ ఆ నిబంధనలన్నింటినీ గత పాలకులు తు- తుంగలో తొక్కి వాళ్ళ ఇష్టానుసారంగా అంటే దీనికి ఏం, రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉండాలా అని చెప్పేసి దాన్ని కూడా నూట యాభై కోట్లకే తగ్గించి దీంట్లో ఆ, నెయ్యి వాళ్ళ డైరీ కూడా మో- దీనికి బాగా అనుభవం ఉండాలి అంటే దానిలను తుంగలో తొక్కి అన్ని రకాలుగా నాశనం చేసి ఈరోజు వాళ్ళ వైసీపీ నాయకులు జేబులు నింపుకోవడానికే ఇది చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ దీంట్లో జంతువుల మాంసం అయితేనేమి, రసాయనాలు వాడి ఇట్లా ప్రజల మనోభావాలను, తెలుగువారి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రత దెబ్బతీసే విధంగా వీళ్ళు చేసేదాన్ని తీవ్రంగా ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ దీనికి విషయంలో వీళ్ళు తప్పు చేయకపోతే యాంటిసిపేటెడ్ బెయిల్ కోసం ముందుకు ఎందుకు వెళ్ళారు? అంతేకాకుండా దీని గురించి ఎవ్వరూ మాట్లాడకూడదని చెప్పేసి కూడా ఆ రోజు సుప్రీం కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు ఈ సిట్టే అంటే ఎవరైతే అధికారులు ఉన్నారో, సిబిసిఐడి అయితేనేమి, సి ఈ సిట్ అధికారులు అంతా సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోనే ఈరోజు ఈ విషయం బయటికి రావడం జరిగింది. కాబట్టి దీన్ని వాళ్ళ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాం. ఈ ప్రభు గత ప్రభుత్వంలో అన్నీ ఇలాగే జరిగాయి. ముఖ్యంగా అన్ మీకు అందరికీ తెలుసు, రామతీర్థంలో రాముని విగ్రహాన్ని ధ్వంసం చేశారు. అలాగే సింహా సింహాచలంలో కూడా ధ్వంసం చేయడం జరిగింది. దుర్గమ్మ గుడిలో వెండి రథాలను కూడా ఇది చేయడం జరిగింది. అంతర్వేదిలో ధ్వంసం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే గత ఐదేండ్లలో వాళ్ళని ఎంత నీచానికి హిందువుల పైన, హిందువుల దేవాలయాలపైన, అర్చకుల పైన విపరీతమైన దాడులు చేయడం జరిగింది. ఇలా అన్ని అన్ని రకాలుగా ఇది చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే దీనిపైన విచారణ చేపట్టడం జరిగింది. దిగ్గు అందరికీ తెలియాల్సిన, ఈరోజు ప్రపంచంలోని అందరికీ ఈ విషయం తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనివల్ల దాదాపు వాళ్ళ జోబుల్లోకి రెండు వందల అరవై ఐదు కోట్లు వాళ్ళ జోబుల్లోకి వెళ్ళింది. అన్ని ఎంతసేపు ఎవరైతే చైర్మన్గా ఉన్నారో వైవి సుబ్బారెడ్డి పిఏ జోబుల్లోనే నాలుగు, వాళ్ళ అకౌంట్లోనే నాలుగున్నర కోట్లు నాలుగున్నర కోట్లు చేరినాయి అంటే ఎంత అరాచక పాలన చేసినారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అంతేకాకుండా పరకామణిలో కూడా అవకతవకలు ఉన్నాయంటే అది కూడా చిన్న అమౌంటే కదా అని సర్ది చెప్పుకోవడము, ఇలాగ ప్రతి ఒక్కటి ఇప్పుడు గత పాలనలో ఎలా ఉందంటే అన్యమతస్తులంతా వాళ్ళను ఎంకరేజ్ చేయడము, ఏవైతే టికెట్ల పైన వాళ్ళ అన్యమతస్తులను ముద్రించడము, ఏ బస్సు ఇది వసతి అయితేనేమి, మనం ఏవైతే సౌకర్యాలు అద్దె ఇచ్చేదానికైతేనేమి, లడ్డు విషయంలో అయితేనేమి, ప్రతి దాంట్లో అధిక రేట్లు పెట్టి వాళ్ళ జేబులు నింపుకోవడానికే చేశారు. కానీ గత ఐదేండ్లలో తిరుపతి తిరుమల దేవస్థాన పవిత్రను పూర్తిగా భంగం చేయడం జరిగింది. అప్పుడున్న అధికారులు అయితేనేమి, అప్పుడున్న పాలక ఎంత ఇప్పుడు ఏదైతే టీటీడీ బోర్డు కమిటీ ఉందో ఆ మండలి అయితేనేమి, చైర్మన్లు అయితేనేమి అందరూ కుమ్మక్కయ్యి దీంట్లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర్ల స్వామిని క్షమాపణ కోరి వాళ్ళు వాళ్ళకి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క తిరుమల తిరుపతి లడ్డు కల్తీ విషయంలోనే కాకుండా ప్రతి విషయంలోనూ ముందుకెళ్తా ఉంది. ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమంతో చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాష్ట్రం యువతని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్రానికి ఎలా పరిశ్రమలు తీసుకురావాలి, భక్తులకు ఎలా సౌకర్యాలు కల్పించాలి అన్న ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వము పనిచేస్తూ ఉంది. గత పాలకుల నిర్వాకం వల్ల ఎంత నీచానికి దిగా అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టలేదంటే వీళ్ళ అరాచకాలు, వాళ్ళ సాక్షి మీడియా, సాక్షి పత్రిక, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తూ అవే అందరినీ ప్రజలంతా నమ్మిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. రాష్ట్ర ప్రజలంతా ఇది గమనించాల్సిందిగా ఈరోజు కోరుతా ఉన్నాం. ఏదైతే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలోనే సిట్ ఈరోజు నిగ్గు తేల్చింది, ఇది కల్తీ మా నెయ్యి సరఫరా చేసి ప్రజల మనోభావాలను దెబ్బతీసే రకంగా వీళ్ళు చేయడాన్ని పూర్తిగా తప్పుపడతా ఉన్నాం. ఇప్పటికైనా తగిన మూల్యం చెల్లించుకొని ఇప్పటికీ కనీసం ఒక్క రెండు డిజిట్లకే వాళ్ళు పరిమితమైనారు. రేపు రాబోయే ఎలక్షన్లలో ఒక్క డిజిట్ కూడా పరిమితం కాకుండా రాష్ట్ర ప్రజలు తీర్పు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక దుర్మార్గ పాలన మన రాష్ట్రాన్ని పరిపాలించింది. వాళ్ళ దుర్మార్గం అనేది ఎంతవరకు వెళ్ళిందంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుపల తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు కొలుస్తారు. అటువంటి ఏడు కొండల మీదనే ఎంతో పవిత్రంగా భావించే ఆ తిరుమల లడ్డూను కూడా కల్తీ చేయడం జరిగింది. లడ్డూను కల్తీ విషయంలో ఆ రోజు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఈ కల్తీ విషయాలన్నీ బయటపడినాయి. అది ల్యాబ్లో టెస్ట్ చేయడం జరిగింది. పశువుల కొవ్వే కాకుండా కొన్ని కెమికల్స్ కూడా, అంటే దేవాలయాన్ని అపవిత్రమే చేయడమే కాకుండా ప్రజల ప్రాణాలతో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అప్పుడున్న ట్రస్ట్ బోర్డు వీళ్ళంతా వాళ్ళ యంత్రాంగం మొత్తం ఆ రోజు కుట్రలు పన్నినారు. ఇవన్నీ బయటపడి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ విజిలెన్స్ వాళ్ళు, తర్వాత క్వాలిటీ కంట్రోల్ అందరూ ఏకమై అది చెక్ చేసిన తర్వాతనే కేసు రిజిస్టర్ చేస్తే ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా విధంగా సిట్ తీర్పులో అసలు కల్తీ జరగలేదని చెప్పి మళ్ళీ మన ఇంకొక రకంగా ప్రజలను మభ్యపెట్టడానికి చూస్తున్నారు. ఒక నెయ్యి విషయమే నెయ్యి విషయమే కాదు, అసలు తిరుమల పవిత్రతను కూడా దెబ్బతీసే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున్న పాలక మండలి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఏదైతే తిరుపతి పవిత్రంగా భావించే ఆ తిరుపతిలోని భూములను కూడా వేరే హోటళ్లకు జల్సా జల్సాలు చేసుకోవడానికి హోటళ్లకు కూడా అలాట్మెంట్ చేస్తే సీఎం గారు ఇప్పుడున్న బోర్డు ఇమ్మీడియట్గా దాన్ని క్యాన్సిల్ చేసి మనకు మళ్ళీ టీటీడీకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇట్లా రాష్ట్రంలోని దేవాలయాలను ప ఆవు పంచకత్వాన్ని శుద్ధి చేసి శివ శివునికి నీళ్లు పోసి పవిత్రతను కాపాడుకోవడానికి మరి ఈరోజు మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, మా సీఎం గారి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజల తరఫున మేము ఈరోజు గుళ్ళను అన్నింటినీ రాష్ట్ర వ్యాప్తంగా ఆవు పంచకంతో క్లీన్ చేసి క్లీన్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుయుక్తులు పన్నా తిరుమల పుణ్యక్షేత్రానికి ఉన్న పవిత్రతను వాళ్ళు దెబ్బ తీయలేరు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తిరుమలను రాష్ట్ర ప్రభుత్వం అంతా ఒక ఎత్తు అయితే ఒక ఒక బాగా ఒక కన్ను తిరుమల మీద పెట్టి తిరుమల పవిత్రతను కాపాడుకుంటా, తిరుమల పవిత్రతను ఒక ఇండియాలోనే కాదు ప్రపంచంలోని అన్ని దేశాల్లో చాటి చెప్పుకుంటూ ఇప్పుడు ముఖ్యంగా దాదాపుగా ఐదు వందల దేవాలయాలకు ఈ ప్రభుత్వము శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా వేరే దేశాల్లో కూడా టీటీడీ తరఫున దేవాలయాలు కట్టించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ఈ స్వామి పవిత్రతను కాపాడడానికి మా ప్రభుత్వం ముందుంటుంది.